హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మా ఇల్లు చూపిస్తానండి. సిఎస్ఎఫ్ క్వార్టర్స్ చూడండి ఎలాగిచ్చారో మాకు.
అండి సిఎస్ఎఫ్ క్వార్టర్స్ చూడండి. సిఎస్ఎఫ్ క్వార్టర్స్ మాది నాలుగో ఫ్లోర్ అండి. ఇది నాలుగో ఫ్లోర్లో ఉంటున్నాం మేమైతే. ఇక్కడ ఈ బిల్డింగ్లో కింద నుంచి మీద వరకు ఒక యాభై మెట్లైనా ఉంటాయి. ఎక్కి దిగేటప్పటికే సరిపోతుంది మాకైతే. ఈ నాలుగో ఫ్లోర్ దొరికింది. కానీ చూడండి ఫ్రెండ్స్, సగం మెట్లే తీసాను నేను, ఫుల్గా తీయలేదు అన్నీని, అంటే వీడియో ఎక్కువైపోద్ది అనేసి. ఇదేనండి మా ఇల్లు. చూడండి సిఎస్ఎఫ్ క్వార్టర్స్ ఫస్ట్ రూమ్ అండి ఇది. ఫస్ట్ రూమ్లో టీవీ గట్టా, దేవుడి మూల, బెడ్ అది వేసుకున్నామండి మేమైతే. ఇది ఇది బాల్కనీ అండి. బాల్కనీ చూడండి ఎంత బాగుందో. ఉయ్యాలు గట్టా పెట్టుకున్నాం మేమైతే. బట్టలు అవి ఆరబెట్టుకుంటున్నాం. ప్లేస్ బాగుందండి బాల్కనీ, మాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒక రూమ్ అండి ఫస్ట్ మాకైతే. ఈ రూమ్లోనే ఎక్కువ పడుకుంటాం మేము, పక్క రూమ్కి వెళ్ళలేము అంతగా. ఇది ఒక హాల్ అండి. ఇది హాల్ ఫ్రిడ్జ్ అది పెట్టుకున్నామండి, వాషింగ్ మిషన్, కొంచెం బెస్లు అవి చేసుకోవడానికి బేసిన్ అదిని. ఇక్కడేమో బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ మేము ఇలా సర్దుకున్నాము. అంటే సామాన్లు గట్టగా తేలేదు మేము, లైట్గా తెచ్చుకున్నాం. అంటే షిఫ్ట్ చేసుకోలేక ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోయాం మేమైతే. ఇదిగో ఫ్రెండ్స్, రెండు బాత్రూమ్లు ఇచ్చారు మాకు. ఒకటి లెట్రూమును, ఒకటి టాయిలెట్ స్నానం కట్టానా మాకైతే. చూడండి ఫ్రెండ్స్, రెండు వాష్రూమ్స్ మొత్తం చూపిస్తున్నాను మీకైతే. ఇది వంటగది ఫ్రెండ్స్. వంటగది చూడండి నేను ఎలా సర్దుకున్నానో. సింపుల్గా సర్దుకున్నానండి నేనైతే, హెవీ కాకుండా కొన్ని సామాన్లు తెచ్చుకొని ఎక్కువ అయినా సరే. ఇది ఒక హాల్ అండి. ఇది మొత్తం ఇదేం బెడ్రూము, ఇది మామూలు రూమ్ అండి మాకైతే ఇక్కడ ఇచ్చింది బెడ్రూము. ఇది ఇక్కడ స్టెప్స్ అండి. ఇవి ఒక యాభై మెట్ల స్టెప్లు. ఈ ఇంటి ముందు అట్లండి మా ప్లేస్ ఎలా ఉందో కామెంట్.